అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మ పాలెం సముద్రంలో చనిపోయి తేలుతున్న చేపలను మత్స్యకారులు గుర్తించారు. చేపలు పట్టేందుకు వెళ్లిన మత్స్యకార బృందానికి చనిపోయి ఉన్న చేపలు కంటపడ్డాయి. దీంతో మత్స్యకారులు ఆందోళన చెందారు. వీటి విలువ లక్షల్లో ఉంటుందని మత్స్యకారుడు చింతకాయల ముత్యాలు తెలియజేశారు. ఎన్టీపీసీ, ఫార్మా కంపెనీల వ్యర్థాలను నేరుగా సముద్రంలోకి విడిచిపెట్టడం వల్ల మత్స్య సంపద తాము కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులతో విచారణ చేపట్టి కంపెనీలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
సంపద చనిపోవడం వల్ల మిత్యలంపాలు గ్రామ వాస్తులు కూడా ఆందోళన చెందుతున్నారండి. గ్రామ అధికారులు కూడా ఇప్పటిదాకా కూడా పట్టించుకోలేదు. తెల్లవారు ఐదు గంటలకు చనిపోవడం జరిగింది. చేప చనిపోతే తొమ్మిదిన్నర దాకా ఇక్కడ ఉన్నాం. గ్రామ అధికారులు, గ్రామ సర్పంచ్ చింతకాయల మిత్యాలు గారు, ఎంపీటీసీ రఘు గారు కూడా ఇక్కడ కూడా అధికారులు కూడా ఇక్కడ రాలేదండి. అలాగే మేము గ్రామ అధికారులకల్లా ఉపయోగం కల్పించాలని చెప్పి ఎన్టీపీసీ ఫార్మాసిటీ కెమికల్ వాటర్ వల్ల మత్స్య సంపదను కాపాడాలని చెప్పేసి అధికారులు కోరుకుంటాం. అలాగే జిల్లా కలెక్టర్ గారికి, మన ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే పంచకర్ల అదీప్రాజు గారికి కోరుకుంటామండి. ఈ మీద చర్యలు తీసుకొని మా ఫార్మాసిటీ ఎన్టీపీసీ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి, నాకు ప్యాకేజీలు కల్పించాలని చెప్పేసి గ్రామస్తులు కోరుకుని మేము అంగీకరిస్తున్నామని చెప్పేసి గ్రామ ఆందోళన మాత్రం సారా యథాసిద్ధంగా ఉందండి. మత్స్య సంపద చనిపోవడం వల్ల మినిమం మూడు వందల చేపలు చని మూడు వందల చేప మూడు లక్షల చేపలు చనిపోవడం జరిగింది. అలాగే మాకు మాత్రమే గ్రామస్తులకి అయితే మాత్రం ఒక పది లక్షల రూపాయల మత్స్య సంపద చనిపోవడం జరిగింది సార్. ఈ మాద గ్రామస్తులు పంచకర్ల రమేష్ గారు ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. ఈ మాద జిల్లా అధికారులు కలెక్టర్ గారిని కోరుకోయి ఈ మాద ఆదేశాలతో మత్స్య మత్స్య సంపద చనిపోకుండా ఈ మాద ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఫార్మాసిటీ ఎన్టీపీసీ కెమికల్ వాటర్ను ఆదించేసి ఈ మాద ప్యాకేజీలు కానీ ఉద్యోగాలు కానీ కల్పించాలని గ్రామస్తులు ఇంతకుముందు రెండు వేల పన్నెండులో కూడా ఈ మాద ధర్నా చేయడం జరిగింది. ఈ మీద ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు కూడా అప్పుడే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఈ మీద తీవ్ర ఆందోళన చేసుకొని ఈ మీద ఎమ్మెల్యే గారు ఈయన మీద ఎమ్మెల్యే గారు కూడా చాలా ఖండించి కూడా మా మామూలుగా గెలిపించమని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా ఈయన మీద మాకు మంచి సంపద ఇచ్చారు. ఆ రోజు రోజు మిత్యలంపాలన్నీ మాత్రం దురదృష్టంగా వదలరాదు. అలాగే పొడిమారి గ్రామస్తులుగా ఎలమంచిలి నిజవర్గంగా చేసి కూడా ఎమ్మెల్యే గారు కూడా మామూలుగా ప్యాకేజీలు ఉద్యోగాలు కల్పించారు. అలాగే మాకు కూడా మిత్రపం గ్రామస్తులు గెలిపించాలని చెప్పేసి మిత్రలంపం దీని మీద ఆందోళన తీసుకోవాలి. సంప మత్స్య సంపద చనిపోకుండా కూడా ఆందోళన తీసుకొని ఉపాధి కల్పించాలని వారి నెలలో కోరుకుంటాం సార్.